అల్వాల్ మచ్చబొల్లారం అంజనాపురి కాలనీలో మధ్యరాత్రి తాళం వేసిన ఇంట్లో గుర్తు తెలియని దుండగులు భారీ చోరీ. ఇంటి తాళం పగలగొట్టి ఇరవై ఆరు తులాల బంగారం, రెండు పాయింట్ ఐదు తులాల వెండి, ఇరవై వేల రూపాయల నగదు దొంగతనం చేశారు. ఇంట్లో వాళ్లు చిత్తూరుకు వెళ్లి వచ్చేలోపు దొంగతనానికి పాల్పడ్డ దుండగులు. ఫిర్యాదుదారుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న అల్వాల్ పోలీసులు. క్లూస్ టీమ్, సీసీ కెమెరాల ద్వారా నిందితులను గుర్తించే పనిలో అల్వాల్ పోలీసులు.
మేము ఆ, మా హోమ్ టౌన్కి వెళ్ళాం మదనపల్లికి. ఆ, నన్ను తీసుకురావడానికి మా హస్బెండ్ వచ్చారు మదనపల్లికి. మేము నిన్న రిటర్న్ అయ్యాము ఆ ఊరు నుంచి మార్నింగ్. ఆ, మేము ఇంటికి వచ్చేసరికి టెన్ ఓ క్లాక్ అయింది. ఆ, ఇంట్లోకి వెళ్దామని లాక్ తీసుకున్న డోర్ని చూస్తే లాక్ పగలగొట్టేసింది. ఇంకా డోర్ కొట్టినాము, లోపల ఎవరైనా ఉన్నారేమో అని భయం వేసింది, ఇంకా టెన్షన్ అయినాము. అయితే లోపల నుంచి గడి పెట్టేసింది, బోల్ట్ పెట్టేసింది. దాని తర్వాత నేను మా మామయ్యకి ఫోన్ చేసిన. మా మామయ్య వాళ్ళు పైనే ఉంటారు. ఆ, ఫోన్ చేస్తే వాళ్ళు కిందకు వచ్చినారు. కిందకు వస్తే ఏం చెప్తున్నారంటే ఎయిట్ థర్టీ వరకు లాక్ బాగానే ఉండింది, లైట్ ఆఫ్ చేసుకొని పైకి వెళ్ళినాము అని అన్నారు. దాని తర్వాత మా హస్బెండ్ వెనకాల డోర్ వెనకాల నుంచి వెళ్ళినారు. ఆ డోరు ఓపెన్లో ఉంది. ఆ, ఆ డోర్లో నుంచి బెడ్రూమ్ కనిపిస్తుంది. ఆ, అల్మరా అంతా ఓపెన్లో ఉంది, గోల్డ్ అంతా పోయినాయి, సిల్వర్ క్యాష్ అంతా పోయింది.
సుమారు ఎంత పోయింది?
ఎంత పోయిందమ్మా?
Gold two two fifty grams వరకు పోయింది. సిల్వర్ వచ్చేసి twenty five grams, cash twenty thousand ఉంది.
Twenty six tolas twenty six
దేవుడి రూమ్లో దేవుడి రూమ్లో కూడా ఉన్నవి గణేష్ ఐడల్స్, దియాస్, సిల్వర్ అన్ని పోయినాయి.
అంటే వర్త్ మొత్తం టోటల్ ఎంత ఉండొచ్చు? మొత్తం total worth amount?
Gold two fifty grams అంటే ఇంకా thirty five lakhs వరకు, twenty five tolas అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది.
two fifty twenty six tolas
ఓకే.